శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. సాయి సద్గురువుల అనుగ్రహంతో మన కష్టాలు సమస్యలు తీరిపోవాలని, అందరూ బాగుండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ గురువారం రోజున బాబాగారు మనతో ఒక చక్కని సందేశాన్ని పంచుకోబోతున్నారు. మరి బాబాగారి ఆశీస్సులతో పాటు మీ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మరి బాబాగారు ఈరోజు ఎటువంటి సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారో ఆ సాయి సద్గురువుల మాటలలోనే విని తెలుసుకుందాము. బిడ్డా, ఈ గురువారం రోజున నిన్ను కలుసుకునేందుకు, నీతో మాట్లాడేందుకు నేను నీ దగ్గరకు వచ్చాను. వచ్చి ఇలా కూర్చో. నీతో మాట్లాడడం కోసమే నీ సాయి స్వయంగా నీ ముందుకు వచ్చాడు. నేను చెప్పే ఈ మాటలు విన్న తరువాత తప్పకుండా నీ మనస్సుకు శాంతి కలుగుతుంది. అలాగే నీ హృదయం కూడా సంతోషిస్తుంది. బిడ్డ, ఒక మాట చెబుతాను, గుర్తుపెట్టుకో. మనిషిని జీవితకాలం ఆనందంగా ఉంచగలిగినది ఏమిటో తెలుసా? ఓర్పు. అవును, నువ్వు విన్నది నిజం. మనిషిని జీవితకాలం ఆనందంగా ఉంచగలిగేది ఓర్పు మాత్రమే. మరి ఈ ఓర్పు విషయంలో నువ్వు ఎలా ఉంటున్నావో, ఎలాంటి ఫలితాలను పొందబోతూ ఉన్నావో, ఇప్పటి వరకు ఈ ఓర్పు వలన నువ్వు ఎటువంటి పాఠాలను నేర్చుకున్నావో ఈరోజు నేనే స్వయంగా నీకు చెప్పాలి అని నీ ముందుకు వచ్చాను. వచ్చి నా ముందు కూర్చో. నీ సాయి తండ్రి చెప్పేటువంటి ఈ రెండు మాటలను ఒక్క క్షణకాలం పాటు విను. భక్తితో కళ్ళు మూసుకొని నా పాదాలను స్మరించుకొని నీ సాయి చెప్పే మాటలను వినుతల్లి అని చెప్పి గురువారం నాడు బాబాగారు ఒక చక్కని సందేశాన్నైతే మనకు తెలియజేయబోతున్నారు. మనకు ఈ సందేశం తెలియజేసేందుకు స్వయంగా గురువారం నాడు బాబాగారే మన ముందుకు వచ్చారు. బాబాగారి పాదాలను మనస్సులో తలుచుకొని బాబాగారు చెప్పేటువంటి ఆ మాట ఏమిటో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాము. బిడ్డ, మనిషి తన జీవితంలో గౌరవంగా సంతోషంగా బ్రతకాలి అనంటే ఏం కావాలో తెలుసా? డబ్బు, హోదా, ఉద్యోగము ఇవే కాదు, ఓర్పు కూడా మనిషికి చాలా అవసరం. మనిషి జీవితానికి ఓర్పు అనేది ఇంధనం లాంటిది. ప్రతి విషయంలో కూడా ఓర్పు చాలా అవసరం. కుటుంబ సభ్యుల మధ్య ఆనందము, అనురాగము ఉండాలి అంటే ఓర్పు అవసరం. బిడ్డల్ని తీర్చిదిద్దే విషయంలో కూడా ముఖ్యంగా ఆడవాళ్లకు ఈ ఓర్పు ఎంతో అవసరం.
ఓర్పు లేనటువంటి వారు తమ జీవితంలో ఎప్పుడూ కూడా అవమానాలనే పొందవలసి వస్తుంది. అలాగే తమ జీవితంలో తాము ఏది కోరుకుంటున్నారో అది పొందటానికి కూడా ఈ ఓర్పు అనేది చాలా అవసరం. కానీ ఈ ఓర్పుని అలవర్చుకోవడం మాట చెప్పినంత సులభం కాదు. ఎందుకంటే ఓర్పు ఎక్కడ ఉంటుందో కోపం కూడా అక్కడే ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా కోప్పడుతూ ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో సంతోషాన్ని, మానసికమైన ప్రశాంతతను పొందలేరు. అందుకోసమనే క్షణ క్షణము కూడా ఓర్పుని వెంట పెట్టుకొని తిరగవలసి ఉంటుంది. బిడ్డ, నేను నీతో తరచు ఈ మాట చెబుతూనే ఉంటాను. ఓర్పుతో సహనంతో ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. వారి జీవితంలో వాళ్లకు ఏవి కావాలో అవన్నీ కూడా ఈ ఓర్పు సహనం వలన పొందగలుగుతారు. నా బిడ్డలకు నేను నేర్పించేటువంటి మొదటి పాఠమే ఈ ఓర్పు. ఓర్పుతో నువ్వు నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోగలుగుతావు. ఓర్పుతో నువ్వు నీ భర్తలో కూడా మంచి మార్పును తీసుకురాగలుగుతావు. ఓర్పుతో నీ బిడ్డల జీవితాలను అందంగా తీర్చిదిద్దగలుగుతావు. వారికి ప్రతి విషయంలో కూడా నువ్వు మార్గదర్శకంగా ఉంటావు. ఓర్పు వల్లనే నువ్వు నీ స్నేహితులలోనూ అలాగే నీ బంధువులలో కూడా గౌరవాన్ని పొందుతావు. బిడ్డ, ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఓర్పు లేనటువంటి మనుషులకు ఎవ్వరూ స్నేహితులు ఉండరు, ఎవరు బంధువులు ఉండరు. మన చుట్టూ ఉన్నటువంటి మానవ సమాజంలో అందరూ ఒకే విధంగా ఉండరు. అలాగే అందరూ ఒకేలాగా ఆలోచించరు. ఎవరికి తగినట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. డబ్బున్నటువంటి వారు ఒక విధంగా ప్రవర్తిస్తారు, డబ్బు లేనటువంటి వారు మరొక విధంగా ప్రవర్తిస్తారు. కానీ ఎవరికైనా సరే ఓర్పు అనేది మాత్రం చాలా అవసరం. కొన్నిసార్లు ఈ ఓర్పుని, సహనాన్ని కోల్పోతే బంధాలు కూడా తెగిపోతాయి. ఆ బంధాలు అన్నదమ్ముల బంధాలు కావచ్చు, అక్క చెల్లెళ్ల బంధాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఈ ఓర్పు లేకపోవడం వల్ల అన్ని బంధాలకు కూడా దూరమైపోవలసి వస్తుంది. ఈ సత్యం నువ్వు ఇప్పటికే బాగా గ్రహించావు. నీ జీవితంలో కూడా ఇలా ఓర్పు లేక అన్నిటినీ కోల్పోయిన వారిని నువ్వు చాలామందిని చూసే ఉంటావు.
నా బిడ్డవైన నీ విషయంలో నేను ఎంతగానో ఆనందపడుతున్నాను, ఎంతగానో సంతోషిస్తున్నాను. నేను చెప్పేటువంటి ప్రతి మాటను కూడా నువ్వు తూచా తప్పకుండా పాటిస్తావు. ఎవరైనా సరే నిన్ను తూలనాడి ఒక మాట మాట్లాడినా కానీ ఓర్పుతో పక్కకు వెళ్ళిపోతావు. ఇది చాలా మంచి లక్షణం. ఇలా ఉండడానికి నీకు నిరంతరము నీ సాయి నీకు సహాయం చేస్తాడు. నీ మనస్సులో ఎప్పుడూ కూడా కోపాన్ని బయటకు రానియ్యవు. అలాగే నీకు ఎవరిపైనా కూడా కోపము, కచ్చ, పగ ఇలాంటివి ఏవీ కూడా ఉండవు. బిడ్డా, నువ్వు అయిన వాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ కలుపుకొని వెళ్ళిపోతావు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో నీకు బాగా తెలుసు. ఓర్పు విషయంలో నువ్వు చాలా ముందుంటావు. కనుకనే ఈనాటి వరకు కూడా మీ కుటుంబంలో బంధాలనేవి చక్కగా ఆనందంగా నడుస్తూ ఉన్నాయి. ఏ బంధమైనా సరే ఓర్పు లేకపోతే ఎంతో కాలం ఆనందంగా సంతోషంగా ఉండదు. ఏ బంధం మధ్యైనా నమ్మకము, ఓర్పు అనేవి పునాదులు లాంటివి. ఈ విషయంలో నిన్ను తలచుకున్నప్పుడు నీ తండ్రికి ఎంతో ఆనందం కలుగుతుంది. బిడ్డా, ఓర్పుతో సహనంతో ఉన్న నీకు త్వరలోనే ఒక గొప్ప బహుమానాన్ని నీ సాయి అందివ్వబోతున్నాడు. ఎందుకంటే ఈ కోరిక నువ్వు నీ వారి కోసం కోరుకున్నావు. నీ కోసం నువ్వు ఇప్పటి వరకు కూడా ఏదీ కోరుకోలేదు. నీ వాళ్ళ సంతోషాన్ని చూసి నువ్వు కూడా సంతోషిస్తావు. అందుకోసమే నువ్వు కోరుకుంటున్నటువంటి ఈ కోరికను నేను నీకు తప్పకుండా అందివ్వబోతున్నాను. నువ్వు అడుగుతున్నది నేను నీకు చేరువ చెయ్యబోతున్నాను. నీ ఓర్పుకి నీ బాబా ఇచ్చేటువంటి ప్రతిఫలంగా భావించు. ఏదైనా సరే అడిగిన వెంటనే ఇవ్వలేదు కదా అని నువ్వు నన్ను నిందించలేదు. నీకు ఉన్నటువంటి ఈ ఓర్పు వల్ల నీ జీవితంలో అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పొందగలుగుతున్నావు. బిడ్డా, నువ్వు సంతోషించేటువంటి ఒక మాటను చెబుతున్నాను, జాగ్రత్తగా విను. ఓర్పుగా ఉండడం అంత సులభమైనటువంటి పని కాదు. ఓర్పుగా ఉంటూ జీవితంలో జాగ్రత్తగా అడుగులో అడుగు వేస్తూ ముందుకు వెళ్ళడం అంటే కేవలం గురువు అనుగ్రహం మాత్రమే. భగవంతుడి అండదండలు ఉన్నవాళ్లకు మాత్రమే ఇలా ఆచితూచి అడుగు వేయగలుగుతారు. వాళ్లకు ఓర్పు సహనము వలన వివేకం కలుగుతుంది. ఆ ఓర్పు వలన ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు అన్న ఆలోచన పెరుగుతుంది. ఇవన్నీ ఉండడం వల్లనే జీవితం ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే వాటన్నిటినీ దాటుకొని భగవంతుడి అనుగ్రహంతో ఓర్పుగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇవన్నీ కూడా నీకు పుష్కలంగా ఉన్నాయి కనుకనే నీ జీవితంలో నువ్వు అనుకుంటున్న వాటిని పొందగలుగుతున్నావు. నీ కుటుంబాన్ని నువ్వు చక్కగా చూసుకోగలుగుతున్నావు. నలుగురిలో నువ్వు గౌరవ మర్యాదలతో నువ్వు ప్రవర్తించగలుగుతున్నావు. నీకంటూ ఒక మంచి పేరును సంపాదించుకోగలిగావు. ఇవన్నీ కూడా కేవలం నువ్వు ఓర్పుగా ఉంటూ నలుగురిని కలుపుకొని వెళ్ళడం వల్లనే ఇవన్నీ కూడా నీకు సాధ్యమయ్యాయి. బిడ్డ, ఓర్పు వల్ల లభించేటువంటి ప్రతిఫలం అప్పటికప్పుడు నీకు ఏదీ కూడా తెలియదు. ఎందుకంటే కొన్ని క్షణాలు ఓర్పుగా ఉండడం వల్ల ఎంతో పెద్ద పెద్ద ప్రమాదాలను కూడా నివారించవచ్చు. ఓర్పుతో ఉన్నటువంటి వాటి వలన కొన్నిటికి అప్పటికప్పుడే నీకు ప్రతిఫలం అనేది తెలుస్తుంది, కొన్నిటికి ఎక్కువ సమయం పడుతుంది. కానీ ఓర్పుకొచ్చేటువంటి ప్రతిఫలం మాత్రం ఖచ్చితంగా ఆనందమే, విజయమే ఓర్పు తీసుకొని వస్తుంది. కనుకనే నువ్వు ఇలా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతున్నావు. బిడ్డ, నీ వల్ల, నీ ఓర్పు వల్ల నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా సంతోషంగా ఆశీర్వదించబడుతున్నాయి. నేను నీతో ఒక సంతోషకరమైన శుభవార్తను ఈ గురువారం రోజున చెప్పాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా నువ్వు నన్ను ఒక కోరిక కోరుకుంటూ ఉన్నావు. ఆ కోరిక ఆలస్యమైందని కూడా నీ మనస్సు బాగా వేదన చెందుతూ ఉన్నది. నేను ఆలస్యం చేశాను అంటే దాని అర్థం నువ్వు కోరుకుంటున్న కోరికను శాశ్వతంగా మరింత సంతోషంగా ఆనందంగా నీకు అందివ్వబోతున్నాను అని అర్థం. నువ్వు అడుగుతున్న దానివల్ల నీ జీవితమంతా కూడా సంతోషం ఉండేటట్లుగా నేను నీకు నువ్వు కోరుకున్న కోరికను ఆశీర్వదించి ఇవ్వబోతున్నాను. త్వరలోనే నువ్వు నన్ను అడుగుతున్నటువంటి ఆ కోరిక నెరవేరబోతున్నది. నువ్వు అడుగుతున్న దాన్ని నేనే నీకు చేతులలో పెట్టి అందివ్వబోతున్నాను. నీ బాబా ఎప్పుడూ కూడా మాట తప్పడు. నన్ను నమ్ముకున్నటువంటి నా బిడ్డలు నా పైన ఆశతో నమ్మకంతో ఎదురుచూస్తున్నవారు. అలాగే ఓర్పుతో ఉన్న నా బిడ్డల్ని నేనెప్పుడూ కూడా చెయ్యి విడిచిపెట్టను. వాళ్ళు కోరుకున్న దానికన్నా కూడా ఎంతో విలువైనవి, ఎంతో మెరుగైనవి నేను అందివ్వగలను. కనుక నాపైన సంపూర్ణమైన నమ్మకంతో ఉన్నావు, ఎంతో ఓర్పుగా నన్ను అడుగుతున్నావు. నువ్వు అడుగుతున్న దాన్ని నేను ఇవ్వకుండా ఎలా ఉండగలను? నువ్వు అడుగుతున్నది చాలా తొందరలోనే నీ దగ్గరకు చేరబోతున్నది. నేను దాన్ని నీకు స్వయంగా అందించబోతున్నాను. కనుక సంతోషంగా ఆనందంగా ఉండు. అలాగే నీ జీవితం అంతా కూడా ఈ ఓర్పు సహనంతో ఉండమని నీ బాబాగా ఈ గురువారం నాడు నీ తండ్రి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు.
అంటూ బాబాగారు ఈ గురువారం రోజున ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మనకు అందరికీ కూడా ఆ తండ్రి అనుగ్రహించారు. ముఖ్యంగా బాబాగారి ఆశీర్వాదాన్ని గురువు అనుగ్రహంగా భావించాలి. గురువు అనుగ్రహం ఉంటే అన్నీ కూడా మనకి జీవితంలో దొరుకుతాయి. ఇది లేదు అనేటువంటి లోటు ఉండదు. అయితే గురువు అనుగ్రహం అనేది ఓర్పు రూపంలో మనకి దొరుకుతుంది. మనం బాబాగారి దగ్గర ఎన్నో కోరుకుంటాం. కొన్ని వెంటనే మనకి దొరుకుతాయి, కొన్ని మాత్రం కొంత ఆలస్యం అనేది జరుగుతుంది. అలా ఆలస్యం జరిగినప్పుడు మనలో ఓర్పు అనేది నశించిపోతుంది. బాబాగారిపైనే మనకు అనుమానం కలుగుతుంది. అటువంటి సందర్భంలో బాబాగారు ఇలా సందేశం రూపంలో మనల్ని ఆశీర్వదిస్తారు, మనకి ధైర్యాన్ని చెబుతారు. నువ్వు కోరుకున్నది నేను నీకు ఇస్తాను, నేను నీతోనే ఉన్నాను అని చెప్పి బాబాగారు మనకి ఒక నమ్మకాన్ని, ఒక సంతోషకరమైన శుభవార్తనైతే మనకు తెలియజేస్తున్నారు. అలాగే బాబాగారు ఓర్పు గురించి ఎంతో చక్కని వివరణను మనకి తెలియజేశారు. కుటుంబ సభ్యుల మధ్య వచ్చేటువంటి గొడవలు కూడా పోవడానికి ఈ ఓర్పే కారణం. అవతల వాళ్ళు మనల్ని కోప్పడినప్పుడు, మనల్ని అరిచినప్పుడు మనమే ఓర్పుగా ఉంటే అక్కడ ఇంకా ఏ గొడవ అనేది ఉండదు. వాళ్ళు అరిచి వీళ్ళు అరిచి గొడవలు పెద్దవవ్వడమే తప్ప సమస్య అయితే పరిష్కారం కాదు. అటువంటి సమయంలో ముఖ్యంగా ఆడవాళ్లే ఓర్పుగా ఉండడం వల్ల ఇల్లు అనేది ప్రశాంతంగా ఉంటది. కోరుకున్న వాటిని కూడా ఈ ఓర్పుతోటే పొందవచ్చు అని చెప్పి బాబాగారు అంటున్నారు. అంతేకాకుండా బంధాల మధ్య కూడా చక్కని సంబంధం నెరవేరాలి అని అంటే స్నేహితులైన, బంధువులైన, కుటుంబ సభ్యులైన, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అయినా సరే ఈ ఓర్పు అనేది లేకపోతే ఆ బంధాలనేటువంటివి నిలబడవని కూడా బాబాగారు మనకి తెలియజేస్తున్నారు. మన చుట్టూ మనం ఇటువంటివి ఎన్నో చూస్తూ ఉంటాం. ఆ ఒక్క గంట ఓర్చుకుంటే చక్కని జీవితం మనదవుతుంది. ఆ ఒక్క పది నిమిషాలు ఓర్చుకుంటే మన జీవితంలో మళ్ళీ మిగిలిన సమయమంతా ఆనందంగా గడపవచ్చు. వాళ్లతో సమానంగా మనం కూడా అరుస్తూ గొడవ పడుతూ ఉంటే దానివల్ల మన జీవితంలో కొన్నిసార్లు విలువైన వాటిని కూడా కోల్పోవలసి వస్తుందని చెప్పి బాబాగారు అంటున్నారు. మనం చుట్టూ ఉన్నవారిని గమనించినప్పుడు మనకు మనకే ఇలా అనిపిస్తుంది, ఈ కొద్దిసేపు వీళ్ళు ఎందుకు ఓర్చుకోలేరు, ఈ కొద్ది క్షణాలు ఎందుకు మనం ఆగలేకపోతున్నాము అని. దానికి కారణం అసహనం. నేను అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోవాలి, అది తప్పు కానీ ఒప్పు కానీ నేను అనుకున్నదే జరగాలి అన్నటువంటి అహంకారం వలన, అలాగే మొండి పట్టుదల వలన ఎన్నో లేనిపోయినటువంటి కష్టాలను కొని తెచ్చుకోవడం అవుతుంది. కొద్ది క్షణాల ఓర్పు అనేది మనిషి జీవితానికి చాలా అవసరం. ఆ ఓర్పు అనేది ఉంటేనే జీవితంలో సంతోషం అనేది వస్తుంది, ఆనందం అనేది వస్తుంది. మనం అనుకుంటున్న దానికోసం చాలా ఓర్పుగా కొన్నిసార్లు ఎదురు చూడవలసి వస్తుంది. అది వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, ఏదైనా సరే మన ఓర్పు అనేది ఉంటేనే మనం పట్టుదలగా ప్రయత్నించగలుగుతాం. ఒక్కొక్క మెట్టు ఎక్కాలి అంటే ఈ ఓర్పు అనేది మనకు ఒక ఆయుధం లాంటిది. ఆ ఓర్పు అనేది బాబాగారు, ఆ సాయి సద్గురువులు మనకు ప్రసాదిస్తే మాత్రమే మనకు అది దొరుకుతుంది. కానీ మనంతట మనంగా దాన్ని పొందలేము. చిన్న చిన్న కారణాలకు కూడా ఓర్పుని, సహనాన్ని కోల్పోయి విచిత్రంగా ప్రవర్తిస్తున్నటువంటి రోజులివి. మనుషులలో సహనము, ఓర్పు అనేవి పూర్తిగా నశించిపోయాయి. కేవలం భగవంతుడి అనుగ్రహం ఉంటే తప్ప, సాయి సద్గురువుల ఆశీర్వాదం ఉంటే తప్ప, గురువు అనుగ్రహం మనకి లభిస్తే తప్ప ఓర్పుగా ఉండడం అనేది సాధ్యం కాదు. ఓర్పుగా ఉండమని అందరూ చెబుతారు, అందరూ ఉండడానికి కూడా ప్రయత్నిస్తారు. కానీ అది అంత సులభమైనటువంటి పని కాదు. ప్రతినిత్యము, ప్రతి క్షణము కూడా మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. చిన్న చిన్న విషయాలకు కూడా కోపం తెచ్చుకొని అవతల వాళ్ళ మీద ఆలోచన లేకుండా అరుస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఏమాత్రం ఆలోచన లేకుండా ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తించేటువంటి వాళ్ళు కూడా క్రమంగా ఓర్పు అనేది అలవాటు చేసుకుంటే జీవితం అనేది సంతోషంగా గడిచిపోతుంది. బాబాగారు కూడా ఈరోజు ఈ గురువారం నాడు ఇంత గొప్ప సందేశాన్నైతే తన బిడ్డలమైన మనకు అనుగ్రహించారు. బాబాగారు ఓర్పు గురించి ఇంతగా చెబుతున్నారంటే కేవలం గురువు అనుగ్రహం ఉన్నవారు తప్ప ఓర్పుని అందరూ అలవర్చుకోలేరు. మరి బాబాగారు ఏ బిడ్డలను ఉద్దేశించి ఈ ఓర్పుకు సంబంధించి ఇంత చక్కని వివరణను, గురు ఆశీర్వాదాన్ని మనకి తెలియజేశారో కానీ బాబాగారు చెప్పినటువంటి ఈ మాట మనందరికీ కూడా వర్తిస్తుంది. క్షణ క్షణము కూడా మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. రోజు లేచిన దగ్గర నుండి కూడా బాబాగారు మనకి చెప్పినట్లుగా ఓర్పుతో, సహనంతో ఉండేందుకు ప్రయత్నం చేయాలి. బాబాగారు ఎప్పుడూ కూడా రెండు రూపాయల దక్షిణను మన నుండి కోరుకుంటూ ఉంటారు. గురువారం నాడు బాబాగారు ఈ మాట అంటే ఈ ఓర్పు సహనానికి సంబంధించి ఆ తండ్రి మనకి చెప్పారు అనంటే మన నుండి బాబాగారు కోరుకుంటున్నది ఈ ఓర్పునే. మనం ఎప్పుడూ కూడా ఓర్పుతో ఉంటే మన జీవితం అంతా ఆనందం, సంతోషం ఉంటాయని ఆ సాయి తండ్రి మనల్ని ఆశీర్వదిస్తున్నారు. మనం మన బాబాగారికి దక్షిణగా ఈ ఓర్పుని, సహనాన్ని ఇవ్వాలి. ఈ గురువారం రోజు నుండైనా, ఈ క్షణం నుండైనా బాబాగారికి వాటిని సమర్పించి సంపూర్ణంగా ఆ సాయి తండ్రి చూపించినటువంటి మంచి మార్గంలో ప్రయాణం చేద్దాం. బాబాగారిని ముందు పెట్టుకొని అడుగులో అడుగు వేస్తూ చక్కటి జీవితాన్ని ఆస్వాదిద్దాం. బాబాగారి అనుగ్రహాన్ని పొందుదాం. మనం కోరుకున్నవన్నీ కూడా ఆ సాయి తండ్రి మనకి తప్పకుండా ఇస్తారు అన్న నమ్మకంతో ఓర్పుగా బాబాగారి అడుగులో అడుగు వేద్దాం. ఇదేనండి ఈ రోజున బాబాగారు మనకు అందించినటువంటి చక్కని గురుబోధ. ఆ సాయి తండ్రి మనల్ని ఆశీర్వదించి మనకు చూపించిన ఈ మార్గంలో బాబాగారిని ముందు ఉంచుకొని మనం అడుగులో అడుగు వేస్తూ చక్కటి జీవితాన్ని ఆస్వాదిద్దాం. ఆ తండ్రి నుండి సంతోషాన్ని, ఆనందాన్ని ప్రతిఫలాలుగా, వరాలుగా పొందుదాం. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా దయచేసి ఒక్క లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి బాబాగారి ఆశీర్వాదంతో మరొక చక్కని సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. అందరికీ గురువారం శుభాకాంక్షలు.